Hello friends, ఎప్పుడూ ఒకే రకమైన డ్రెస్ హ్యాండ్స్తో బోర్ ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మొత్తం డ్రెస్ లెంత్ ఫోర్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. విడుతూ మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్కి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఎలా అంటే ఒక four inches length two inches వెడల్పు ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. స్ట్రేట్ పీస్ని తీసుకొని డ్రెస్ మిడిల్ పార్ట్లో కింది వైపున ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక జాయింట్ కుట్టు అయితే స్ట్రైట్ కుట్టు అయితే వేసుకున్నాను. స్ట్రైట్ కుట్టు వేసుకున్న తర్వాత మధ్యలోకి అయితే ఒక కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా డ్రెస్ కట్స్కి మనం ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తామో అదే విధంగా అయితే ఇలా ఫోల్డ్ చేసుకుని అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ వేసుకోండి. తర్వాత స్ట్రైట్గా కింది వైపుకి స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి యాజ్ it is dress కట్స్కి ఏ విధంగా అయితే వస్తుందో అలా అయితే హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మనము కింది వైపున మనం వన్ ఇంచ్ అయితే ఫోల్డింగ్కి క్లాత్ వదిలాము కదా, ఆ క్లాత్ని ఈ విధంగా మనం యాజ్ it ఈస్గా నార్మల్ హ్యాండ్స్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఆ అదే స్టిచ్ని పై వైపుకి కట్స్ వైపుకి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం డ్రెస్ కట్స్కి ఎలా స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా స్టిచ్ వేసుకొని రెండో వైపున ఫోల్డింగ్ని కూడా ఇదే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత యూనిక్ స్టైల్లో అయితే మనకి డ్రెస్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. అప్పుడే అయిపోయిందని అనుకోకండి. చూడండి దీనికి ఒక చిన్న ఒక న్యూ మోడల్ని అయితే ఈ హ్యాండ్స్కి అయితే న్యూ మోడల్గా ఒక చిన్న ఫినిషింగ్ ఇవ్వడానికి అయితే నేను ఇంకొక చిన్న లుక్ని అయితే ట్రై చేస్తున్నాను. చూడండి మనము ఇలా రెడీ అయిన హ్యాండ్స్కి ఒక స్ట్రైట్గా లేదా క్రాస్ పీస్ అయినా సరే ఒక త్రీ ఇంచెస్ ఉన్న పీస్ని తీసుకొని మనము డోరీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నామో అదే విధంగా డోరీ ప్రిపేర్ చేసిన విధంగా ఒక క్లాత్ని తీసుకొని చిన్న డోరీగా ఇది ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని డోరీ రెడీ చేసుకున్న తర్వాత హాఫ్కి కట్ చేసుకొని చూడండి దీన్ని మనము ఒక బటన్కి ఫోల్డ్ చేసే దీని హుక్ లాగా ఈ విధంగా మనం మిడిల్కి మనం మనకు వచ్చిన కట్స్కి మిడిల్కి అయితే ఈ డోరీని పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి న్యూ లుక్ అనేది ఇంకా ఎక్స్ట్రాగా క్రియేట్ అవుతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీనికి మధ్యలో అయితే ఒక మనం బటన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బటన్ కూడా యాడ్ చేసి చూపిస్తాను. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో మీరే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత అల్టిమేట్గా అయితే న్యూ లుక్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకమైన హ్యాండ్స్ కాకుండా ఇలా కూడా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. న్యూ లుకింగ్గా ఉంటాయి. డ్రెస్ మొత్తానికి లుక్ అనేది క్రియేట్ అవుతుంది. చూడండి ఇప్పుడు బటన్ పెట్టి చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, యూనిక్ స్టైల్లో అయితే ఉంది కదా ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ అయితే షేర్ చేయండి friends. Thanks for watching friends. Thank you so much. Like చేయండి.